హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమైంది? చికెన్ మీకు ఇష్టమే కదా? నాకు అసలు బిర్యానీ చికెన్ తినాలని లేదు మహా. బాగా వేడి చేసింది, మజ్జిగన్నం తినాలని ఉంది. నువ్వు బాధపడతావని బిర్యానీ తింటున్నాను అన్నాడు. అవునా, సరే మజ్జిగ బిర్యానీలో వేసుకుని తినండి, ఏం కాదు అని మహా అనగానే సూర్య తనలో తానే నవ్వుకున్నాడు. ఇద్దరూ కలిసి భోజనం చేసి కాసేపు రెస్ట్ తీసుకున్నారు. సాయంత్రం 6 గంటలకు మహాని సూర్యని ఇద్దరిని రెడీ చేశారు. వ్యాన్లో కొన్న సారె అంతా పెట్టించారు. చుట్టుప్రక్కల వాళ్ళని పిలిచింది విమల. ఇంకా దగ్గర బంధువులు రావడంతో మొత్తం అందరూ కలిసి ఒక 25 మంది అయ్యారు. కోడలు సారె పట్టుకుని వస్తుందని దేవి సుజాత ఇద్దరు అన్ని ఏర్పాట్లు చూసుకున్నారు. వీరేశం దగ్గరుండి వంటలు చేయించారు. మర్యాదలకి ఏ లోటు రాకుండా 2 రకాల నాన్ వెజ్ కూరలు, 2 రకాల వెజ్ కర్రీస్, పులిహోర, బిర్యానీ, సాంబార్, ఫిష్ ఫ్రై అన్నీ ఏం తక్కువ కాకుండా ఏర్పాట్లు చేశారు. దేవి దేవి వస్తున్నానండి అని రూమ్ నుంచి బయటకు వచ్చింది. ఏంటి అయిందా? వాళ్ళు గుడి దగ్గరలోనే ఉన్నారు, మరొక 10 నిమిషాల్లో వచ్చేస్తారు. రూమ్ సిద్ధం చేశావా లేదా? చేశానండి, చిన్న గది ఉంది కదా, అది ఖాళీ చేశాను. ఇప్పుడు వాళ్ళకి అంటూ గది ఉండాలి కదా, మన గది వద్దని సూర్య అన్నాడు. అందుకే వెనుక గదిని శుభ్రం చేశాను అంది. మంచి పని చేశావు. ఇంతకీ రవి ఎక్కడ? చుట్టూ చూస్తూ అడిగారు. వాడు బయటికి వెళ్ళాడు అండి, కూల్ డ్రింక్స్ తక్కువ ఉన్నాయి అని 2 బాటిల్స్ తెస్తానని వెళ్ళాడంది. అవునా, డబ్బులు ఎంత ఇచ్చావు? నేను 500 నోటు ఇచ్చాను. సరే వచ్చాక చిల్లర కూడా తీసుకో. ఏంటండి కొత్తగా చిల్లర తీసుకోమంటున్నారు? చెప్పించేయి అని వీరేశం బయటికి వెళ్ళగానే వీడు మళ్ళీ డబ్బుల దగ్గర ఏదో చేసి ఉంటాడు, అందుకే ఆయన చిల్లర తీసుకోమంటున్నారు అనుకుని బయటికి వెళ్ళింది. వీరేశం అన్నట్టుగానే 10 నిమిషాలకి కారుతో పాటు వ్యాన్ రావడంతో దేవి సుజాత ఇద్దరూ హడావిడిగా బయటికి వచ్చారు. కారు దిగిన సూర్యకి మహాకి ఇద్దరికి దిష్టి తీసి లోపలికి తీసుకుని వచ్చి హాల్లో కూర్చోబెట్టారు. సారెను చూసి ఆశ్చర్యపోయింది దేవి. సుజాతకి మైండ్ పనిచేయలేదు. అత్తమ్మ మొత్తం అన్నీ తెచ్చినట్టు ఉన్నారు, సామాన్ అంతా ఇంట్లో పడుతుందా? హాల్లో కొన్ని, చిన్న గదిలో కొన్ని పెడితే సరిపోతుంది, చూద్దాం. ముందు వచ్చిన వాళ్ళందరికీ డ్రింక్స్ ఇవ్వు అని సుహాస్ ఫ్యామిలీని నవ్వుతూ ఆహ్వానించారు. బాగున్నారా అమ్మా అని సుబ్బు అందరినీ పలకరించి సారె అంత లోపల పెట్టించాడు. కూర్చున్నాడు కానీ సూర్య మనసులో లేదు. వచ్చిన వాళ్ళందరూ ఇల్లు ఇరుగ్గా ఉంటుందేమో, చిన్న ఇల్లు, అందరూ ఇంట్లో ఎలా సర్దుకుంటారు, ఆ మాటలు అనుకుంటారేమో తనలో తానే బాధపడుతున్నాడు. ఎదుటి వాళ్ళ ముందు తక్కువ కాకూడదు. సూర్య మైండ్ చిన్నప్పటి నుంచి అంతే, ఉన్నంతలో హ్యాపీగా ఉండాలన్నది అతని కోరిక. సూర్యగారు చిన్నగా పిలిచింది మహా. ఏంటి మహా, ఏమైంది డల్గా ఉన్నారు? బుజ్ ఏం లేదు అని విసుగ్గా ఫోన్ చూసుకున్నాడు. సూర్య ఎందుకు అలా ఉన్నాడో మహాకి అర్థం కాలేదు.
వచ్చిన వాళ్ళందరికీ భోజనం పెట్టారు వీరేశం కుటుంబం. ఇక్కడ వినుత వాళ్ళు సూర్య కోసం ఏర్పాటు చేసిన గదిని పువ్వులతో అలంకరించారు. సుబ్బు బంధువులు అందరి దగ్గర కూర్చొని కబుర్లు చెప్తున్నాడు. మహా ఫ్యామిలీ బంధువులు ఉండగానే మహా సూర్యని గదిలోకి పంపించారు. ఇటు సుభాష్ విమల దేవి దగ్గరికి వచ్చారు. వెళ్ళొస్తామమ్మా, నా కూతుర్ని ఇంకా మీ చేతుల్లో పెట్టాను, మీరే తన బాధ్యత కంటతడితో అంది విమల. నాకు తెలుసు విమల, తల్లిదండ్రులుగా మీ ఇద్దరికి కూతురు గురించి చాలా బాధగా ఉంటుంది. నేను ఆ పరిస్థితిని చూసే కదా వచ్చాను. నా కోడల్ని నేను జాగ్రత్తగా చూసుకుంటాను, మీరేం దిగులు పడకండి అంది. అక్క, తనకి కొంచెం లోకజ్ఞానం అనేది లేదు. కోపంలో తను ఒక మాట అన్నా మీరే తనని తల్లిగా గర్జించండి. చిన్న చిన్న పొరపాట్లు చేసిన పెద్ద మనసు చేసుకొని క్షమించండి. ఇకపై తను మీ బిడ్డ. జాగ్రత్త అక్క, మీరు తనని బాగా చూస్తారు అని తెలుసు, కానీ తల్లిదండ్రులుగా మా బాధ ఉంటుంది కదా. ఏంటి సుభాష్ ఇది చిన్నపిల్లాడిలా బాధపడతావు? నువ్వు ధైర్యం చెప్పాల్సింది పోయి బాధపడితే ఎలా? చూడు మహా అక్కడ ఎలా ఉందో ఇక్కడ అలానే ఉంటుంది. నీ కూతురు గురించి నువ్వేం బాధపడకు అని వీరేశం అనగానే సుభాష్ చిన్నగా నవ్వి అందరినీ తీసుకుని బయటకు వచ్చాడు. బావా జాగ్రత్తగా వెళ్ళండి, వెళ్ళగానే ఫోన్ చేయండి సరేనా? సరే సుబ్బు జాగ్రత్త అని అందరూ వెళ్ళగానే సుబ్బు లోపలికి వచ్చాడు. సుబ్బు మీరు వెళ్ళి లోపల పడుకోండి అన్నాడు వీరేశం. చోటు చాలదని సుబ్బుకి తెలుసు. ఇంట్లో ఉన్నవే మూడు గదులు, మా కోసం పెద్దవాళ్ళు బయట పడుకుంటున్నారు. సుబ్బు ఆలోచించి తన భార్య వైపు చూశాడు. కళ్ళతోనే సైగ చేసింది బయట పడుకుందామని. లోపల ఎందుకండి, మేము బయటే పడుకుంటాం. బయటంటే కుదరదు సుబ్బు, నువ్వు మీ ఆవిడ లోపల పడుకోండి. సుజాత ఆ వస్తున్నాను అత్తమ్మ అని రూమ్ నుంచి బయటికి వచ్చి లోపలికి వెళ్ళండి, చోటు అన్నీ సిద్ధం చేశాను. ఇంకా వాళ్ళు మన మనసుల్ని బాధపెట్టడం ఇష్టం లేక సుబ్బు లోపల పడుకున్నాడు. గదిలో మౌనంగా కూర్చున్నాడు సూర్య. మహా అతని పక్కన కూర్చుని బిత్తర చూపులు చూస్తుంది. ఏం చేయాలో తనకి అర్థం కావటం లేదు. వచ్చిన దగ్గర నుంచి సూర్య మౌనంగానే ఉన్నాడు. ఫోన్ ఛార్జింగ్ పెట్టి మహా కేసి చూశాడు సూర్య. తను భయంగా ఉండటం చూసి ఏమైంది మహా అలా ఉన్నావు? ఏం లేదు సూర్యగారు అని రూమ్ అంతా చూసి, ఇన్ని పువ్వులతో రూమ్ అంతా బాగానే అలంకరించారు, ఎవరు చేశారు డెకరేషన్, బాగుంది కదా డెకరేషన్ అంటూ నవ్వుతూ ఆమె పక్కన కూర్చున్నాడు. సూర్యగారు ఒకసారి నేను బయటికి వెళ్ళనా? కాస్త తటపాయిస్తూనే అడిగింది. బయట ఎందుకు మహా? ఆశ్చర్యంగా అడిగింది. అది అమ్మా నాన్న బయలుదేరుతారు కదా, ఒకసారి వాళ్ళతో మాట్లాడదామని. అవునా, కానీ ఎవరూ లేరు మహా, అందరూ పడుకున్నారు. ఏంటి? అవును, అత్తమ్మ వాళ్ళు ఎప్పుడో బయలుదేరి వెళ్ళిపోయారు. అవునా, కానీ అమ్మా నాన్న వెళ్ళిపోతున్నామని నాకెందుకు చెప్పలేదు? కంటి నిండా నీళ్లు తెచ్చుకుని ఇష్, ఇలా ఏడుస్తావని చెప్పలేదు. చూడు సుబ్బు మామయ్య మీ అత్త అందరూ ఉన్నారు, నువ్వు బెంగ పెట్టుకోవాల్సిన అవసరం లేదు మహా. ముందు నువ్వు బట్టలు మార్చుకో, చీరతో ఏం పడుకుంటావు?
సరే సూర్య గారు అని ఉబికి వస్తున్న కన్నీటిని ఆపుకుని బ్యాగ్లో తన నైటీ తీసుకుని సూర్య కేసి చూసింది. సైలెంట్గా అతను వెనక్కి తిరగడంతో డ్రెస్ చేంజ్ చేసుకుని బెడ్ మీద కూర్చుంది. మహా, ఏంటి సూర్య గారు, అమ్మ వాళ్ళకి ఫోన్ చేయనా, మాట్లాడతావా? ఆమె చేతిని పట్టుకుని అడిగాడు. ఆ మాటకి నవ్వుతూ తలూపింది. కానీ కళ్ళలో నీళ్లు ఆగటం లేదు. పిచ్చి, ఎందుకే ఏడుస్తావు అని సుభాష్ గారికి కాల్ చేసి ఫోన్ మహా చేతిలో పెట్టాడు.